ఇలాంటి సిచ్యువేషన్లో మాట్లాడాల్సిన మీడియా, మనం మోడీ మీడియాను ప్రజాస్వామ్యానికి నాలుగో పిల్లర్ అంటాం. మరి అలాంటి మీడియా అసలు ఈ వార్తను ఒక వార్త లెక్కనే, కనీసము మీడియాకు ఒక అది ఉంటుంది, అది ప్రతిపక్షమైన అధికార పక్షమైన ఒక వార్త రూపంలో ఇస్తారు ఏదైనా వచ్చినప్పుడు. రాహుల్ గాంధీ ఇంత పెద్ద అంశాన్ని బయట పెట్టినప్పుడు వాస్తవంగా బ్రేకింగ్ న్యూస్ అన్ని మీడియా ఛానళ్ళు బ్రేకింగ్ న్యూస్ పెట్టి డిబేట్లు జరపాల్సిన అంశంలో కనీసం ఒక వార్తలాగా ఇవ్వాలి. పరిస్థితిని దుస్థితిని ఎట్లా చూడాలి?
మేనేజ్మెంట్ అనేటువంటిది ఏమైందంటే ఇప్పుడు మొత్తం కార్పొరేట్ మీడియా అనేది కూడా దీన్నే ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా అంటున్నారు. టీవీలు కానీ లేదంటే పత్రికలు కానీ, ఇది మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏదైతుందో వాళ్ళు ఈ జరుగుతున్నటువంటి లోపాన్ని ప్రజలకు తెలియజేయడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. ఎందుకు లేరంటే వాళ్ళు బీజేపీ నుండి వాళ్ళు లబ్ధి పొందుతూ ఉన్నారు. బీజేపీ వాళ్ళ నుండి ఈ రకమైనటువంటి అందుకుంటా ఉంది. అందుకే దీన్ని ఏమన్నారు, గోడీ మీడియా అన్నారు. గోది అంటే ఎవరో ఒక గోద్మే బయటేసు అంటే ఒక ఒడిలో కూర్చున్నటువంటి మీడియా అన్నట్టు.
ఒడిలో
అది ఎవరి ఒడిలో, ఇప్పుడు నా ఒడిలో కూర్చున్న పిల్లవాడు ఏం చేస్తాడు, నేనేం చెప్పిందో వాడు అదే చెప్తాడు. అట్లాగే నీ ఒడిలో కూర్చుంటే నీదే చెప్తాడు. ఇప్పుడు ఏమైంది, ఒక ఒడిలో కూర్చొని ఉన్నది మీడియా, అది ఎవరి ఒడిలో ఉంది అంటే ఈ దేశంలో కార్పొరేట్ సంస్థల యొక్క ఒడిలో కూర్చున్నది. ఆ కార్పొరేట్ సంస్థలు పక్కకు మోడీని కూడా ఎత్తుకొని ఉన్నాయి అవి. కాబట్టి మోడీ ఉన్న వీళ్ళ వాళ్ళిద్దరు ఒక దగ్గరే ఉన్నారు, ఒకే దానికోసం పనిచేస్తున్నారు. ఇప్పుడు కార్పొరేట్లు, మన కార్పొరేట్ మీడియా ఏదైతుందో ఆ మీడియా మోడీ ఇద్దరు ఎవరి కోసం పనిచేస్తున్నారు అంటే కార్పొరేట్ల కోసం పనిచేస్తున్నారు. కాబట్టి దాన్ని ఆయన ఈయన ఈయన వాళ్ళిద్దరు సపోర్ట్ చేసుకుంటారు. వాళ్ళిద్దరిని కంట్రోల్ చేసేది కార్పొరేట్ వ్యవస్థ. కాబట్టి ఆ మీడియా మాట్లాడడానికి అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు చిన్న మీడియా, సోషల్ మీడియా మామూలుగా ప్రజలలో విస్తృతంగా అవుతున్నటువంటి దీంట్లో విస్తృతమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది, జరుగుతుంది కూడా, ఆపలేరు. వీళ్ళే కాదు, ఇప్పుడు బ్రిటిష్ వాడు ఉన్నప్పుడు ప్రజల్లోకి ఏం రాకుండా అనేక సెన్సార్షిప్లు పెట్టారు. ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ అనేక సెన్సార్షిప్లు పెట్టింది. ఇప్పుడు మోదీ హయాంలో కూడా అనేక సెన్సార్షిప్లు పెడుతున్నారు. కనీసం సోషల్ మీడియా కూడా ప్రచారం చేయకుండా ఉంటారు. రకరకాల ఇవి కూడా అవుతున్నాయి. సోషల్ మీడియాను కూడా మిస్యూజ్ చేస్తున్నటువంటి చూస్తా ఉన్నాం. వాట్సాప్ను కానీ ఫేస్బుక్ని కానీ లేదంటే యూట్యూబ్లలో కూడా కొంత జరుగుతూ ఉంది. దాన్ని రిస్ట్రిక్ట్ చేయడం, దాని మీద స్ట్రైకులు కొట్టడం, లేకుంటే ఇవి చేయడం, ఇవన్నీ కూడా చేస్తుంటారు.
వ్యతిరేకంగా ఉంటే ఛానల్
లేపేయడం, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని జరిగినా ప్రజలకి వాళ్ళకు కూడా కొన్ని తెలుస్తుంటాయి కదా, ఎవరికి వాళ్ళకి సొంతంగా కూడా అర్థమవుతుంటది. కానీ ఇప్పుడు నీకు ఆకలి కావట్లేదని నేను కూర్చోబెట్టి నీ చెవులో ఎంత పెద్ద మీడియా పెట్టి చెప్పినా నీకు ఆకలి అయింది నీకు అర్థమవుతుంది. అంటే ఒక గంట రెండు గంటలు భరిస్తావు, తర్వాత నీకు ఆకలి అవుతున్న విషయం తెలుస్తుంది. లేదు నీకు ఏదైనా నొప్పి అవుతుంది, ఎక్కడో అనారోగ్యం వలన దేని వలన నీకు నొప్పి అవుతుంది, నేను చెవులో ఎన్ని మాటలు నీకు తీయటి మాటలు చెప్పు, కోపం వచ్చే మాటలు చెప్పు, ఏం చెప్పినా నీకు ఆ నొప్పి ఎందుకు అవుతుంది అనేటువంటి లోపున అర్థమవుతూనే ఉంటుంది. అంటే ప్రజలకి నువ్వు ఎన్ని రోజులు కప్పి పెడితే కొంతకాలం, మామూలుగా చెప్తారు కదా, కొంతమందిని కొంతకాలం మోసం చేయొచ్చు కానీ అందరినీ అన్ని వేళల్లో మోసం చేయడం సాధ్యం కాదు.
కాదు.
కాబట్టి మోదీ లాంటి వాళ్ళు ఎంతో మంది ఇలాంటి ప్రయత్నాలు చేసినటువంటి వాళ్ళు దెబ్బతిన్నారు. ఇప్పుడు కూడా అది సాధ్యం అవుద్ది. కాబట్టి ఈ మీడియాని మేనేజ్ చేసేసి ప్రజలకు వాస్తవాలు తెలియకుండా నేను దాచిపెడతామని చెప్పేసి అంటే అది ఎల్లకాలం దాగేది కాదు. అది కంపల్సరీ బయటికి వస్తుంది, అది జరుగుతుంది. ప్రచారం కూడా ఆ రకమైనటువంటి పద్ధతిలో వస్తా ఉంది.